సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ రోజు రాత్రి సమయంలో ఒక మంచి శుభవార్త వినిపించడానికి వచ్చాను బిడ్డ. నీ ముఖంలో చిరునవ్వు చూడాలని ఆతృతగా వచ్చాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలు నీకు ఆసరాగా నిలిచేందుకు ఎవరూ రారని మరోసారి చెబుతున్నాను. నీకు సకాలంలో నీతో ఉన్నటువంటి కపట వేషధారులు అందరూ నీ నుండి పారిపోతారు తల్లి. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నావని నీ తండ్రి నువ్వు నమ్మినటువంటి గురువు నీ సాయి మాత్రం నీకు ఎప్పుడూ సహాయంగా భరోసాగా నిలుస్తాడు. కష్టకాలంలో తన బిడ్డను ఒంటరిగా ఎప్పుడూ విడిచిపెట్టడు తల్లి. ఇంకా నువ్వు అనుకుంటూ ఉంటావు, నా దర్శనానికి రాలేకపోతున్నాను అని. నేను సాయితో చెప్పే మాటలు ఆయన వింటున్నాడా, అసలు నా పరిస్థితి ఆయనకు తెలుసా అని. ఇలాంటి అనుమానాలు పెట్టుకోవద్దమ్మా. నేను నీతోనే ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే నన్ను నీతో ఉన్నాను అని నమ్ముతున్నావో, ఆ విధంగా ఎప్పుడైతే నువ్వు మనస్ఫూర్తిగా నా సాయి నా పక్కనే ఉంటాడని భావిస్తావో, అప్పుడు సదా నీకు నేను కనిపిస్తూనే ఉంటాను. ఎప్పుడూ ఎలాంటి ఆలోచనలు చేయవద్దు బిడ్డా, బాధపడవద్దు. నీ గురించి నాకు తెలియదా? నేను ఎక్కడున్నా సరే నీ పలుకులు ప్రార్థనలు నాకు వినిపిస్తూనే ఉంటాయి. కానీ అనుకోవచ్చు, నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు కనిపిస్తున్నావు, మరి నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం ఎందుకు కనిపించడం లేదు బాబా అని సమాధానం కూడా చెప్తాను వినమ్మా. నువ్వు బాధలో ఉంటే నేను నీలోనే ఉండి ఆ బాధను భరిస్తున్నాను. కాబట్టి నీకు కనిపించకుండా నేను నీలో దాగి ఉన్నాను. కొంచెం ఓపిక పట్టు. నీ కష్టమైన రోజులు కూడా గడిచిపోతున్నాయి తల్లి. ఈ రోజు నిన్ను కష్ట సమయంలో విడిచి వెళ్ళిన వారందరూ కూడా రేపు నీ వైపు చూస్తారు. ప్రతి దశ అది మంచిదైనా చెడ్డదైనా సరే జీవితంలో భాగమే కదా. ప్రతి పరిస్థితికి భగవంతుడి ప్రణాళిక ప్రకారమే జరుగుతుందమ్మా. ఆయన ఎప్పుడూ మిమ్మల్ని నిరాశకు గురిచేయడు. మంచి సంకల్పంతో పనిని ప్రారంభించు. కాకపోతే కొన్ని అవాంతరాల వలన కొన్ని ఆటంకాలు ఏర్పడ్డాయి. అదే సమయంలో నీవు నమ్మిన వారు సైతం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నీవు నమ్మినటువంటి దైవం మాత్రం నిన్ను విడిచిపెట్టదు బిడ్డ. నమ్మకంతో ముందుకు అడుగు వెయ్యి. చిన్న చిన్న ఆటంకాలనేవి ఎన్ని వచ్చినా కంగారు పడవద్దు. నీ వెనక నేనున్నాను. ఏ క్షణంలో మర్చిపోవద్దు. దేనికి కంగారు పడవద్దు. అన్నీ నేను చూసుకుంటాను. నీకు మాటిస్తున్నాను. నా నామాన్ని ప్రతి నిత్యం స్మరిస్తూ ఉండు. ఎవరు తోడు లేరు అనుకుంటూ దిగులు పడవద్దమ్మా. నేను నీకు తోడుగా ఉన్నాను కదా, నీ వెనకే ఉంటున్నాను. నా భక్తుల కోసం నాపై ఎలాంటి ఇబ్బందులు పెట్టడానికి పడడానికైనా సరే నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను.
అదే పనిగా జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దు. వారు నిన్ను మోసం చేసినా సరే ఆ మాత్రం ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు అనుకున్న పనిలో నిజాయితీగా ఉండు. ఇక నీకు ఎక్కువ ఆత్మవిశ్వాసం కూడా ఉంటుంది తల్లి. తప్పకుండా నువ్వు సాధించగలుగుతావు. అయితే చిన్న చిన్న ఎదురు దెబ్బలు, కష్ట నష్టాలు ఎదురుపడ్డాయి. కానీ వాటిని చూసి మాత్రం వెనకడుగు వేయకు బిడ్డా. నీలో నీకు తెలియనటువంటి శక్తియుక్తులు చాలా దాగి ఉన్నాయి. వాటిని సమయం వచ్చినప్పుడు తప్పకుండా నిరూపించుకోవాలి. నువ్వు నమ్మకంగా ఏది కోరుకుంటావో తప్పకుండా నీకు నా అనుగ్రహం ఉంటుంది తల్లి. ఎక్కడైతే నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడైతే నిన్ను వేధింపబడ్డారో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో తిరిగి అక్కడే వంద రేట్లు బలంగా కాలం నిన్ను నిలబెట్టబోతుందమ్మా. కావాల్సిందంటూ కేవలం బలమైనటువంటి సంకల్పం మాత్రమే. ఎందుకంటే అతని సాయి అనుగ్రహం వల్లే అంతా నడుస్తుంది. ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకో. ఈ రోజు నుండే నీ భవిష్యత్తుకు పునాది పడబోతుంది. నీ జీవితం బంగారుమయం కాబోతుందమ్మా. నీవు ఎంత ఓర్పుగా మనసు పెట్టి నీ పని యందు దృష్టి ఉంచుతావో నీకు కలిగేటటువంటి అదృష్టం కూడా అంతే గొప్పగా ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ కర్తవ్యాన్ని నీవు మర్చిపోవద్దమ్మా. జరగాల్సిన వాటి పనులు జరగాలి. జరిగేలా చూసుకోవడం నా బాధ్యత కదా. అవి జరిగేలా నేను నీకు దారి చూపిస్తాను. నీ లక్ష్యం చాలా గొప్పది బిడ్డ. దాని యందు నిరుత్సాహం చూపవద్దు. త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ఇక మరొక విషయం, నీ నుండి దూరమైనటువంటి అలాగే నిన్ను మోసం చేసిన వారి గురించి ఎక్కువగా ఆలోచించకు. నీ ఆరోగ్యాన్ని సైతం నువ్వు పాడు చేసుకోవద్దు తల్లి. వారిని మోసం చేశారని నువ్వు ఎంతో సంతోషిస్తున్నారు వారు. కానీ వారికి తెలియదు కదా రేపు వారిని మోసం చేసేవారు పుట్టుకొస్తారని. నీ సాయికి సకలము తెలుసు. నీ మనసును కూడా చదివినేటటువంటి దైవాన్ని నేను నా బిడ్డ మనసును నాకు తెలియదా? నీ జీవితంలో గొప్ప లక్ష్యాన్ని చేరుకుంటావు. నా జీవితం ఇలా ఎందుకు అయింది అని ఎప్పుడూ అనుకోవద్దు. నీ జీవితానికి నువ్వు కోరింది ఇస్తాను, మంచి జరుగుతుంది అనేటటువంటి ముందు నువ్వు తెలుసుకున్నావు కదా. ఇక నుండి జాగ్రత్తగా ఉండు. ఇక నుండి సంతోషంగా పని యందు ఎక్కువ శ్రద్ధ చూపుతూ నీ లక్ష్యాన్ని చేరుకునేటటువంటి మార్గం గురించి ఆలోచించమ్మా. అందుకు దారి కూడా నీకు తప్పకుండా కనిపిస్తుంది. ఈ రాత్రి సమయంలో ఈ సాయి నుంచి వచ్చినటువంటి శుభకరమైనటువంటి మాటలు నీకు ఎంతో మేలు చేస్తాయని భావిస్తున్నాను. సంతోషంగా ఉంది ఉంది కదా బిడ్డ? అదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరి సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.